నీకు ఏమనిపిస్తోంది? జనాలు పూర్తిగా పిచ్చివాళ్లలా ఆతురతగా ఉన్నారా అంటే ఎవరో వచ్చి వాళ్ళకి ఈశావాస్యోపనిషద్ నేర్పించాలి అని. నీకు నిజంగానే అలా అనిపిస్తోందా? అసలు వాళ్ళకి చదివించాలంటే మనమే వెళ్ళి వాళ్ళ దగ్గరికి చేరాలి. కొంతమంది అయితే బలవంతంగా చదివించాల్సి వస్తుంది. అప్పుడే వాళ్ళు చదువుతారు. నీ దగ్గర సరైన వనరులు లేకపోతే, అంటే వారిని మళ్ళీ మళ్ళీ వారి స్క్రీన్ మీద తట్టడానికి అవసరమైనవి లేకపోతే ఎవరూ చదవరు. ఇవి చాలా బాధాకరం విషయం. మనం ఒక అటువంటి కాలంలో సమాజంలో జీవిస్తున్నాం. అక్కడ సత్యానికి విపరీతమైన ప్రచారం అవసరమవుతుంది. మీరు సంస్థకి ఇచ్చే డబ్బు అంతా సత్యాన్ని ప్రచారం చేయడానికే ఖర్చవుతుంది. మా పుస్తకాలు, మా వీడియోలు వీటి ప్రచారం జరగాలని, ఇవి ప్రజల దాకా చేరాలని. కానీ చాలా తక్కువ మంది మాత్రమే చదువుతారు. ఈ ఖర్చు మనం చేస్తూనే ఉండాలి. ఎప్పటి వరకు అంటే మీరు నిజంగా సత్యాన్ని ప్రేమించే రోజు వచ్చే వరకు.
నమస్తే ఆచార్యజీ. నా ప్రశ్న సర్పాల గురించి ఉన్న మిస్టికిజం మరియు భూమితో వాటి సంబంధం గురించి. చిన్నప్పటి నుంచే మన మెదడులో చాలా చిత్రాలు నాటుకుపోయాయి కథల ద్వారా. అలాగే ఎన్నో సినిమాలు చూశాం. ఉదాహరణకి నాగిన్ సినిమా, ఇష్టానుసారంగా రూపం మార్చుకునే నాగినులు, వారి పునర్జన్మలు, nagmani వంటి కథలు విన్నాం. భారత్లో కూడా సర్పాలకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. నాగపంచమి లాంటి పండుగలు జరుపుకుంటారు, వారికి పాలిస్తారు. కొన్ని మత గురువులు కూడా సర్పాలను ఎంతో ఉన్నత స్థాయిలో ఉంచుతారు అని చెబుతుంటారు. అయితే నేను తెలుసుకోవాలనుకుంటున్నది, ఈ అన్నీ నిజమేనా? నిజంగా సర్పాలకు ఏదైనా విశేషమైన ప్రాముఖ్యత ఉందా?
ఒక జీవి ఉంది కదా, బతకనివ్వండి దాన్ని. ఎందుకు అర్థం లేని కథలు సృష్టించి దాని జీవితంలో కల్లోలం సృష్టిస్తున్నావు? ఏ పాము తల మీద రాయి పెట్టుకుని తిరుగుతుందో చూశావా భాయ్? nagmani ఎక్కడ ఉంది ఆ nagmani? పాము తల పట్టుకుంటే లోపల మెదడు వస్తుంది. బ్రెయిన్ రాయి కాదు. ఒక కథ నడుపుతున్నారు, nagmani ఉంటుందని. అదిలో ఒక ప్రత్యేకమైన మాయాశక్తి ఉంటుంది. దాంతో కొన్ని సిద్ధులు ఉంటాయి. ఎవరికైనా పాము కాటేసినప్పుడు ఆ మణిని చూపిస్తే వారు బాగుపడతారు.
రెప్టైల్ లాగా. సరీసృపం అనేది ఏదీ కాదు. అది అర్థం చేసుకోవడానికి ఉదాహరణలు ఇవే. చిప్పకిలి లాంటిది, గిరగిట్టు లాంటిది. అలాగే ఎప్పుడో చనిపోయిన డైనోసార్లు లాగే పాము కూడా అంతే. ముసలి అనేది అసలే శుభ్రంగా ఉంటది. దాని గురించి అంతగా హంగామా ఎందుకు చేస్తున్నావ్? అయితే ఒక విషయం మాత్రం నిజం. పాతకాలపు మతపరమైన సంప్రదాయాల్లో పాముకి స్థానం ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే మనిషికి ఎప్పటినుంచో పాములంటే భయం. పాము కాటుతో చాలా మరణాలు జరిగేవి. ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. భారత్లో ఇప్పటికీ లక్షలాది మంది పాము కాటుతో చనిపోతున్నారు. కానీ పాము కాటు అనేది అధికారికంగా గుర్తించబడిన వ్యాధి కాదు. కాబట్టి ఎవరికీ తెలీదు. చచ్చిపోతారు కూడా. అప్పుడు ఇలా అంటారు, మైనస్ పాము కాటేసింది కాబట్టి ఆ భాగం పనికిరాదు. మనిషి పనికిరాని స్థితిలోకి వెళ్ళిపోయినా, లక్వా వచ్చిందైనా, కాలు కోయాల్సి వచ్చిందైనా ఇవన్నీ జరుగుతుంటాయి. కానీ ఇప్పటికీ పాము కాటేయడమంటే పెద్ద భయానికి కారణం. ముఖ్యంగా బీదవాళ్ల ఇంట్లో ఎవరికైనా పాము కాటేస్తే వారి ఆదాయ మార్గమే మూసుకుపోతుంది. ఆ మనిషి చనిపోతాడో లేదో అన్నది ఒక విషయం. కానీ చనిపోయినా లేక బతికినా రెండింట్లోనూ కూడా చాలా అవకాశముంది. పాము కాటు వల్ల మీరు బతికిపోయినా కూడా మీ శరీరంలో ఉదాహరణకి కిడ్నీలలో నష్టం కలగొచ్చు. అది మాత్రమే కాదు, చేతులు కాళ్ళు కాకుండా బ్రెయిన్కు నష్టం కలగొచ్చు. అందుకే మనిషి పామును చాలా భయపడుతూ వచ్చాడు. ఇప్పుడే ఇంతటి తీవ్ర పరిస్థితి ఉంటే ముందు రోజుల్లో పాము కాటుతో ఎంతమంది గాయపడి ఉండేవాళ్లు, మరణించేవాళ్లు చాలామందే అయి ఉండాలి కదా? అవును, చాలామందే. అందుకే మనిషి పామును చూసి భయపడిపోయాడు. చాలా ఎక్కువగా భయపడ్డాడు. అలా భయంతోనే పామును గురించి ఎన్నో మిథ్యలు, కథలు తయారు చేశాడు. అహంలో బాగా డ్యాన్స్ చేస్తుంది కదా? నువ్వు ఎవరిదైనా భయపడితే వాళ్ల గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తావు కదా? కాదు అనిపిస్తుందా? నీవు ఎవరినైనా ఇష్టపడితే వాళ్ల గురించి ఎక్కువగా ఆలోచిస్తావు. అలాగే నీవు ఎవరినైనా భయపడినా వాళ్ల గురించి ఎక్కువగా ఆలోచిస్తావు. అందుకే మనిషి పాము గురించి బాగా ఆలోచించడం మొదలుపెట్టాడు. భారత్లోనూ ప్రపంచమంతటా కూడా. దాని ఫలితంగా సమాజ స్థాయిలో ఎన్నో కథలు పాముల గురించి రావడం మొదలయ్యింది. ప్రతీకంగా చూస్తే పాము అంటే ప్రకృతిలోని ఆ రూపం. దానిని చూసి నీవు చాలా భయపడతావు, అసహించుకుంటావు కూడా. పాము కనిపించగానే వెంటనే కట్టె తీసుకుని కొట్టడం మొదలు పెడతారు. కొట్టు కొట్టు అని. అంటే పాము ఏదికి ప్రతీకమయ్యింది? ప్రకృతిలోని ఆ భయంకరమైన రూపానికి, నీవు చాలా భయపడే రూపానికి. అందుకే శివుని సాకార రూపంలో పాముకు స్థానమిచ్చారు. ఆయన మెడలో ఉంది.
నీవు ఎవరి వల్ల భయపడుతున్నావో ఆ భయానికి శివుడి సమక్షంలో భయం లేదు. నీవు భయపడుతున్న ప్రకృతి శివుడి ఒడిలో ఆడుకుంది. శక్తికి అధిపతి శివుడే కదా? శక్తి అంటే ఏమిటి? ప్రకృతి. అంటే ప్రకృతికి అధిపతి శివుడు. అందుకే ఆయనను పశుపతిగా కూడా పిలుస్తారు కదా. ఆయన ప్రకృతికి అధిపతి. అందుకే అన్ని రకాల జంతువులు వగైరా ఆయనతో ఉంటాయి. వాళ్ళు ఆయనకు సేవ చేస్తారు మరియు శివుడికి వాళ్ల వల్ల ఎలాంటి ప్రమాదం లేదు, భయం లేదు. రెండు వేర్వేరు సంప్రదాయాల్లో పాములు మాత్రమే కాదు, మనుషులు దూరంగా ఉండే ఇతర జంతువులు కూడా శివుణ్ణి దగ్గరగా చూపబడతారు. ఇది యాత్మకంగా చెప్పిన విషయం. దీని అర్థం పాముల్లో ఏదైనా ప్రత్యేకత ఉందన్నది కాదు. సర్పం ఆయన మెడలో ఉందా లేక జటాలో ఉందా అనేది ముఖ్యం కాదు. మనకు తెలిసేది ఒక్కటే, ఆయన ప్రకృతికి ఎంతో దగ్గరగా ఉన్నారు. ప్రకృతికి ఆయన అభయదానం ఇచ్చారు. ప్రకృతి మీద అధికారం ఉన్నవాడు ఆయనే. శివుడు ప్రకృతి స్వామి అని చెప్పడం ద్వారా మనకి ఒక గొప్ప బోధన ఇస్తారు. శివుడి విగ్రహం ఒక బలమైన సంకేతం. మనం ఏం నేర్చుకోవాలి అంటే, ప్రకృతితో సరైన సంబంధం పెట్టుకోవడం నేర్చుకుంటే మనం ఇక ప్రకృతిని భయపడాల్సిన అవసరం ఉండదు. ప్రకృతిని భయపడకపోవడం అంటే మరణాన్ని భయపడకపోవడమే. ఎందుకంటే పాము చూసినా మీరు భయపడేది మరణానికి కాదు. జననం కూడా ప్రకృతిలోనే జరుగుతుంది. మరణం కూడా అదే లో భాగం. ఎవడు ప్రకృతితో సరైన సంబంధాన్ని ఏర్పరచుకోగలిగాడో అతను ఇక మరణాన్ని భయపడడు. ఒక అర్థంలో చెప్పాలంటే అతను అమరుడవుతాడు. ఎందుకంటే మరణమంటే ఏమిటి? నిజంగా జరిగే సంఘటన కాదది. ఈరోజు ఈ వ్యక్తి చనిపోయాడు అనే విషయం కాదు. మీరు ప్రతిక్షణం మరణ భయంలో జీవిస్తున్నప్పుడు అదే అసలు మరణం. మనసులో ఉండే మరణపు ఊహే అసలు మరణం. ఎవరి మనసులో నుండైనా ఆ ఊహ పోతే, ఎందుకంటే భయం పోతే ఆ వ్యక్తి నిజంగా అమరుడు. ఆయన ఇప్పుడు శరీరంగా కాదు, చైతన్యంగా జీవిస్తున్నాడు. ఎందుకంటే మరణం అనేది శరీరానికే జరుగుతుంది కదా. ఆయన ఇప్పుడు చైతన్యంగా జీవిస్తున్నాడు. ఇదే అమరత్వం. ఎందుకంటే చనిపోవడం అనేది శరీరానికి మాత్రమే, చైతన్యం మాత్రం ఎప్పుడూ చావదు. ఆయన అమరుడయ్యాడు. కాబట్టి శివుడు ఒక ప్రతీకం. నీకు అమరత్వం గురించి బోధించడానికి కాదు, అమరత్వాన్ని సాధించడానికి మార్గం చూపించేందుకు. ఇలాగే అమరుడవ్వాలి. ఎలా అంటే ప్రకృతిలో ఉన్న ప్రతిదానితో సరైన సంబంధాన్ని ఏర్పరచుకోవడం నేర్చుకో.
పాముతో సంబంధం పెట్టుకోవడం నేర్చుకో. దీని అర్థం ఏంటంటే ఆ పాము అనే జీవిలో ఏదైనా ప్రత్యేకత ఉందని కాదు. ఆ బీచారానికి ఏమీ ప్రత్యేకత లేదు. నేను చెప్పేదేమిటంటే దాన్ని బ్రతకనివ్వురా. ఎందుకు తిక్కపెట్టుతున్నావు దానిని? నాగపంచమి రోజున పట్టేసి పాలిచ్చే ప్రయత్నంలో పడిపోతారు. ఒకటి చెప్పు, పాలు ఎలాంటి జంతువులకు వస్తాయి? కొంచెం బయాలజీ చదివే ఉంటావుగా. పాలు వచ్చే జంతువులను ఏమంటారు? మ్యామల్స్ అంటే స్తనధారులు. పాము స్తనధారి కాదుగా. పాము ఏమిటి? రెప్టైల్ అంటే సరీసృపం. వీటికి పాలు వస్తాయా? రెప్టైల్కి పాలు రావు కదా. మరి ఆ బీచార పాము పాలు తాగుతుంది ఎలా? నీ లోపల పాలు తయారయ్యేలా మాత్రమే కాదు, వాటిని జీర్ణించేందుకు అవసరమైన లాక్టేజ్ అనే ఎంజైమ్ కూడా ఉంటుంది. అది చిన్న పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది, కానీ పెద్దవాళ్లలో ఉండదు. అందుకే పెద్దవాళ్లు పాలు తాగితే అవి సరిగ్గా జీర్ణం కావు. నువ్వు తరచూ పాలు తాగుతుంటే అదే నీకు గ్యాస్ ఎక్కువయ్యే కారణం అవుతుంది అనుకో. ఎక్కడి నుంచి కాపాడుకుంటావు? పిల్లల్లో ఉండటం సహజం, ఎందుకంటే ప్రకృతి అలా ఏర్పాటు చేసింది. వాళ్లకి పాలుంటాయి, వాళ్లు జీర్ణించగలుగుతారు. ఇప్పుడు నువ్వు 40 ఏళ్ల వాడివైపోయి ఇంకా పాలు తాగుతున్నావు, అది కూడా ఎద్దు పాలు. అది ఎలా జీర్ణమవుతుంది చెప్పు? అందుకే మనిషికే జీర్ణం కాకపోతే పాము ఎలా జీర్ణించుకుంటుంది? పాముకు పాలెంతో జీర్ణమవుతుంది చెప్పు? కానీ నువ్వు బలవంతంగా దానికి పాలు పోస్తావు. అప్పుడు ఏమవుతుంది? అది జీర్ణించుకోలేకపోతే ఏమవుతుంది? నీకు తెలుసా, పాముకి పాలిస్తే అది చచ్చిపోతుంది. ఇది బాగా చదువు. నాగపంచమి రోజున బలవంతంగా పాముకి పాలు పోస్తే ఆ పాలు దానికి జీర్ణం కావు, దాని కడుపు ఉబ్బుతుంది. అంతేకాదు, ఆ పాము చచ్చిపోవచ్చు కూడా. నీవు అడుగుతావు, సర్పం ఎందుకు పాలు తాగుతుంది? అది చూపించడానికి సర్పం పాలు తాగుతుందని. చాలామంది సర్పాల పెంపకదారులు ముందు రోజుల్లో సపేర్లు ఉండేవారు, ఇప్పుడు గూరుజీలయ్యారు. వీళ్లు సర్పాల నిపుణులంట. వీళ్లు ఏం చేస్తారంటే పామును చాలా రోజుల పాటు దాహంగా ఉంచేస్తారు. పూర్తిగా డీహైడ్రేట్ అయిపోతుంది. అప్పుడు నీళ్లు ఏ రూపంలో కనిపించినా అది వాటివైపు పరుగెత్తుతుంది. నిన్ను కూడా పూర్తిగా దాహంగా ఉంచితే నీళ్లలో ఏదైనా కలిపి ఇచ్చినా నీవు తాగేస్తావు కదా. ఇక పాలలో చాలానే నీళ్లు ఉంటాయి కాబట్టి పాము పాలు కాదు, నీళ్లు తాగుతోంది. ఎందుకంటే అది బాగా దాహంగా ఉంది, బలవంతంగా దాహంగా ఉంచబడింది. కాని నీవు చూస్తూ ఉంటావు, పాము పాలు తాగుతోంది అని అనుకుంటావు. పాముకు పాలతో ఏమిటి సంబంధం? పాము తన తల్లి పాలే తాగలేదు. పాముల తల్లికి ఎప్పుడైనా స్తనాలు ఉన్నాయా? అవి ఎప్పుడైనా స్తన్యజీవులా? మరి పాము పాలను ఎక్కడి నుంచి తాగింది? పాలు తాగడానికి పాముకి ఎలాంటి సంబంధం లేదు, అసలు లేదు. బలవంతంగా ఒక ఊహను సృష్టించారు.
ఎందుకు? మన మెదడులో పాముల పట్ల ఒక ప్రాచీన భయం కూర్చుంది కాబట్టి. ఎందుకు అంటే మునుపు మనమందరం అడవుల్లోనే ఉండేవాళ్లం. అక్కడ పాములు ఎక్కువగా ఉండేవి, వెలుతురు ఉండేది కాదు, శుభ్రత ఉండేది కాదు, చీకటి ఎక్కువగా ఉండేవి, ఏమీ కనిపించేది కాదు. పాము వచ్చి కొరిస్తే మనిషి చనిపోతాడు. అప్పటి నుంచి ఆ భయం మనలో నాటుకుపోయింది. అదే భయాన్ని సంప్రదాయాలు పట్టుకుని వదలకుండా కొనసాగిస్తున్నాయి. ఇప్పుడు ఈ శతాబ్దంలో జీవిస్తున్నా కూడా ఆ పాము కథ ఇంకా నడుస్తూనే ఉంది. దాన్ని గురువులు మరింతగా ప్రోత్సహిస్తున్నారు. పాములు, మిస్టిసిజం అన్నీ వృధా మాటలు, అర్థం లేని పనులు. ఇందులో మనిషికి ఎంత గందరగోళం కలుగుతుందో కలుగుతుంది, కానీ అసలైన బాధ మాత్రం పాములకే పడుతుంది. ఇప్పుడు చట్టం పెట్టి ఆడించకుండా చేసేశారు. కానీ ముందు సపేరాలు బీన్ లేదా పుంగి పట్టుకుని తిరుగుతుండేవాళ్లు. సినిమాల్లో చూపించేవాళ్లు వాళ్ళు బీన్ వాయిస్తున్నారంటే పాము నాట్యం చేస్తోంది అంట. కానీ కొంచెమైనా పాముల శరీర నిర్మాణం గురించి చదివి ఉంటే తెలుసు, పాముకి చెవులు ఉండవు, అవి వినలేవు. బీన్ ఎక్కడి నుంచి వింటాడు? హా, నీవు పాడుతున్నావు, మండోలే మేరా తండోలే. నీకు సినిమాల్లో పాటలు పాడడం బాగా ఇష్టమట. సపేరా బీన్ వాయించగానే నేను నాట్యం చేస్తానంటూ చాలా మజాగా అనిపించింది. సపేరా బీన్ వాయించాడు, ఆ పాము నాట్యం చేస్తున్నట్టు కనిపిస్తోంది. కానీ అసలు విషయం ఏంటంటే పాముకి వినిపించదు కాబట్టి అది సంగీతానికి డాన్స్ చేయడం ఎలా సాధ్యం? మరి అది ఎలా కదులుతుంది? ఇక్కడే సపేరా తెలివిగా ఉంటాడు. పాము నేల మీద రాగల జంతువు కాబట్టి దాని శరీరం వైబ్రేషన్లను గ్రహించేలా ప్రకృతి ఏర్పరిచింది. సపేరా బీన్ వాయిస్తున్నప్పుడే కాదు, అదే సమయంలో తన కాలితో నేలపై తాపులు కూడా ఇస్తుంటాడు, లేదా కాలిని నేలపై తడిమి వదిలేలా చేస్తుంటాడు. అలా చేస్తే కొన్ని కంపనలు, వైబ్రేషన్స్ ఉత్పన్నమవుతాయి. ఆ వైబ్రేషన్లకు స్పందిస్తూ పాము కదులుతుంది. కానీ మనం చూస్తున్నది ఏమిటంటే మైనస్ బీన్ ఎటు తిరుగుతుందో పాము అదే దిశగా కదులుతోంది. ఎందుకంటే అది బీన్ను చూసి భయపడుతోంది. భయంతోనే అది బీన్ను ఫాలో అవుతోంది. ఈ బీన్ ఎక్కడ తనపై దాడి చేస్తుందో అని భయపడుతోంది. అందుకే మీరు చూస్తుంటే పాము డాన్స్ చేస్తోంది అనిపిస్తుంది. కానీ నిజానికి అది నాట్యం కాదు, భయంతో ఆ బీన్ను గమనిస్తూ ఉంది. భారతదేశం పేరు పడిపోయింది పాముల పటాలు వేసే దేశంగా. ఇక్కడ ఏమి జరుగుతుంది అంటే ఇక్కడ పాములను మాయ చేస్తారు.
ఒకే ఒక్క మాట, భారతీయ సంప్రదాయాన్ని, సంస్కృతిని మరియు భారత పతనాన్ని చూపిస్తుంది.
స్పష్టంగా చెప్పేశాను, పాము ఆడించే వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. విశ్వాసాలు మాత్రం చాలా పెద్దవిగా ఉంటాయి, అంధవిశ్వాసాలు.
ఎంతెన్నో రకాల నమ్మకాలు ఉన్నాయి. పాత కథల్లో సర్పాల గురించి చాలా చెప్పబడింది కాబట్టి అందరూ అనుకుంటారు ఇందులో ఏదో గొప్ప విషయం ఉండాలి. కానీ అసలు గొప్ప విషయం ఏమీ లేదు. సింపుల్గా అర్థం చేసుకోవాలి. అప్పట్లో పాము కాటేస్తే మనుషులు చనిపోతుండేవారు. అందుకే వాళ్లలో భయం బలంగా ఉండిపోయింది. అంతేగాని ఇంకేం లేదు. చిన్న చిన్న జంతువులు కథల్లోకి రావడం లేదు, ఎందుకంటే వాటి ప్రభావం పెద్దగా ఉండేది కాదు. మన పూర్వీకుల కథల్లో ఎలాంటి జంతువులు ఉంటాయంటే సింహం ఉంటుంది, చిరుత ఉంటుంది, చూసావా, పులి ఉంటుంది, పాము కూడా ఉంటుంది. చిన్నపాటి జంతువులు ఉంటే వాళ్ళకి ఎలాంటి ప్రత్యేక స్థానం దక్కదు. మైనాకి ఏమైనా విలువ ఉందా? మైనాని ఎవరు పట్టించుకుంటారు? మైనాకి ఏముంది? ప్రపంచంలో ఎన్నో రకాల కీటకాలు, జంతువులున్నాయి. కానీ పాత కథల్లో వాటి గురించి ఎక్కడా ప్రస్తావన ఉండదు. ఎందుకంటే మనిషికి వాటితో ఎలాంటి సంబంధం ఉండేది కాదు. అవి మనకి ప్రమాదంగా కూడా లేవు, మనకి ఉపయోగపడేవి కావు. అందుకే మనం వాటిని పట్టించుకోలేదు. అందుకే మన కథల్లోనూ వాటికి స్థానం ఇవ్వలేదు. కానీ పాములాంటి జంతువులు మనతో సంబంధం ఏర్పరచుకున్నాయి కాబట్టి వాటికి మాత్రం బాగా స్థానం ఇచ్చాం. అలాగే ఇంకొన్ని జంతువులు మనకి లాభం ఇచ్చేవి. ఉదాహరణకి గాయ్. వీటిని మనం కథల్లో చోటు ఇచ్చాం. గోవులను చూసుకుంటే అవి చాలా ఉపయోగపడతాయి కాబట్టి వాటిని మన ధార్మిక పురాణాల్లో పెద్దగా ప్రాముఖ్యత ఇచ్చాం. అసలు విషయం ఏమిటంటే ఏదైనా జీవితో మనకు సంబంధం ఉంటే లేదా దానివల్ల లాభం ఉంటే మాత్రమే దాన్ని గుర్తుపెట్టుకున్నాం. మేము నిన్ను దైవికుడివిగా ప్రకటించాం. ఇంకొన్ని ఇతర నాగరికతలు, ఇతర దేశాలవి అవి పామును సైతానుగా కూడా ప్రకటించాయి. బైబిల్లో సర్పం వస్తుంది, అడాం మరియు ఈవ్ను తప్పుదోవ పట్టించడానికి. సర్పమే ఎందుకొస్తుంది, ఇంకేదైనా పంపొచ్చు కదా అన్నట్టు అనిపించొచ్చు. కానీ ఆ మాట చెప్పబడిన కాలంలో సర్పమంటే చాలా భయం ఉండేది. అంతేకాదు, సర్పం అటువంటి జీవి, ప్రపంచంలోని ప్రతి ఖండంలో కనిపించే జీవి, బాగా చురుకైనది, చాలా పాతది, మనిషి కంటే కూడా పాతది, అన్ని చోట్ల కనిపిస్తుంది. ఎలా అన్ని ప్రాణులు ఉంటాయో అలా పాము కూడా ఉంటుంది. నీవు దాన్ని సరిగ్గా చూస్తే అది అందంగా కూడా అనిపించవచ్చు. కానీ దాన్ని పట్టుకుని బంధించకు. జంతు ప్రదర్శనశాలలోకి వెళ్లి చిన్న చిన్న పెట్టెలో పాములను పెట్టేస్తారు. ఎందుకు అలా ఉంచుతున్నారు? అది ఉండాల్సిన చోట దాన్ని వదిలేయండి. అయ్యిందేమిటంటే చిమ్మటగూడ్లు అన్నీ మూసేయాలి. మీకు జంతువులను చూడాలంటే అడవి సంరక్షణ కేంద్రాలకు వెళ్ళాలి. అక్కడ మీరు జంతువుల కోసం కాస్త వేచి ఉండాలి. కనిపిస్తే చూశారు. జంతువులను చూడాలంటే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి గాని వాళ్లను పట్టుకుని నగరానికి తీసుకొచ్చి ఎందుకు ఉంచుతున్నారు? మనం కొంచెమైనా జాగ్రత్తగా ఉండగలిగితే, కొంత బుద్ధి వస్తే ఇది కూడా జరుగుతుంది. ఇవన్నీ జూలు అన్నీ మూసేయాల్సిందే, ఎందుకంటే ఇవి దారుణమైన క్రూరతకు అడ్డాలుగా మారిపోయాయి. పక్షులను బంధించేశారు, గొరిల్లాను బంధించారు, కోతిని బంధించారు, సింహాన్ని బంధించారు. ఇది ఏం చేస్తున్నావు? నీకు ఎవరు హక్కిచ్చారు వీళ్లను బంధించడానికి? నీవు సింహాన్ని చూడాలనుకుంటున్నావా? అయితే అడవి సఫారీకి వెళ్ళు. కోతి చూడాలనుకుంటే అడవికి వెళ్ళు. దానికి ఏర్పాట్లు ఉండాలి. అవును, వాటికోసం సంరక్షణ ప్రాంతాలు ఉంటాయి. అక్కడికి వాహనం వెళ్తుంది. నువ్వు వెళ్ళి వేచి ఉండాలి. కనబడితే సరే, లేకపోతే మళ్ళీ ప్రయత్నించాలి. కానీ నీవు జంతువులను బలవంతంగా పంజరాల్లో పెట్టేసి, నువ్వు ఇక్కడ నా ముందు ఉండాలి, నేను నిన్ను చూస్తాను అని చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఇది ఏమిటి?
తెలుగులో అనువదించడానికి ఎటువంటి పదాలు ఇవ్వలేదు. దయచేసి అనువాదానికి అవసరమైన వాక్యాన్ని అందించండి.